సార్, ఇప్పుడు దేశంలో జమ్మూ కాశ్మీరు ఒక రాష్ట్రముగా ఉన్నప్పుడు దానికి ఒక ప్రత్యేక ప్రతిపత్తిని ఏర్పాటు చేయడాన్ని మనం దాన్ని స్వాగతించాలా, ఖండించాలా? జవహర్లాల్ నెహ్రూ గారు చేసినటువంటిదే పెద్ద తప్పు, దానివల్లనే ఇదంతా జరుగుతున్నది అంటూ చెప్పుకొస్తున్నారు.
అసలు రాజకీయము అంటేనే ఒక స్టాండర్డ్ లేకపోయే ప్రక్రియ. డబుల్ స్టాండర్డ్స్ ఉంటేనే రాజకీయాలు అవి. ఎందుకంటే రాజా హరి సింగ్ స్వాతంత్ర్యం వచ్చినటువంటి సమయంలో కాశ్మీర్ను పరిపాలిస్తున్న ఆయన ఒక హిందూ రాజు. పాపులేషన్ ఏమో మ్యాక్సిమం అక్కడ ముస్లిం పాపులేషన్ ఉన్నది.
ముస్లిమ్స్ ఉంటారు,
అయితే రాజా హరి సింగ్ అప్పుడు ఐదు వందల ఇరవై ఆరు ఎన్నో సంస్థానాలు ఇండియన్ యూనియన్లో వాళ్ళు విలీ విలీనమైనప్పుడు ఆయన కూడా రాసిచ్చి నేను ఇండియాతో ఉంటాను అని ఆయన స్వచ్ఛందంగా కలిసిపోయాడు. మరి ఆ సమయంలో మహమ్మద్ అలీ జిన్నా గారు ఏమన్నారంటే, అత్యధికమైన ముస్లిం పాపులేషన్ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ పాకిస్తాన్కే రావాలి అని కదా. ఇప్పుడు ఈవెన్ బంగ్లాదేశ్ దేశానికి అటువైపు తూర్పు వైపు ఉన్నటువంటి మధ్యలో ఇండియా ఉంది, అటు తూర్పు ఒక ముక్క బంగ్లాదేశ్, తర్వాత బంగ్లాదేశ్, అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్. వాళ్ళు ఉర్దూ కాదు బెంగాలీ భాష మాట్లాడతారు, బెంగాలీ ముస్లిమ్స్. అయినా సరే అల్లాహో అక్బర్ కాబట్టి వాళ్ళని కూడా పాకిస్తాన్లో కలుపుకున్నాము, మధ్యలో ఇండియా నిలబడ్డది ఇంత అవరోధాన్ని అధిగమించి. అయినా మరి అలాంటప్పుడు మా పక్కనే ఉన్నటువంటి కాశ్మీర్ మాకు ఎందుకు కలపరు? అక్కడ ఎనభై శాతం పైగా ముస్లిమ్స్ ఉన్నారు అని జిన్నా గారు కొంతమంది ముస్లిం లీడర్స్ అడిగారు. అప్పుడు ఏంటంటే చట్టబద్ధంగా అక్కడ మహారాజా హరి సింగ్ గారు ఆయనది రాజ్యం, ఆయన సర్వస్వతంత్రుడు, ఆయన రాజ్యం ఆయన ఎక్కడైనా ఎవరికైనా అప్పగించుకుంటాడు, సముద్రంలో ఎత్తేసుకుంటాడు, తగలబెట్టుకుంటాడు, ఆయన ఇష్టం. మహారాజా వారి నిర్ణయం కనుక మేము విలీనం విలీనం చేసుకుంటున్నాము అని అప్పటి కాంగ్రెస్ పెద్దలు చెప్పారు. అయితే అదే సూత్రం ప్రకారం మరి హైదరాబాద్ సంస్థానం సంగతి ఎందుకు ఆలోచించరు?
నిజాం పరిపాలిస్తున్నటువంటి ప్రాంతం
నైజాం. ఇప్పుడు ఇక్కడికి వస్తేనేమో సంస్థానాధీశుడు ముస్లిం, అయితే ముస్లిం పాపులేషన్ తక్కువ, హిందూ పాపులేషన్ ఎక్కువ.
హిందూ పాపులేషన్ ఎక్కువ. హ్మ్.
మరి ఇక్కడికి వచ్చిన తర్వాత హరిసింగ్ గారి యొక్క నిర్ణయమే మాకు అల్టిమేట్ నిర్ణయం, దాని ప్రకారమే వెళ్తాం అన్నప్పుడు ఈ నిజాం ప్రభువుల నిర్ణయం ప్రకారంగా మీరు ఎందుకు స్వతంత్ర రాజ్యంగా దాన్ని ఉండనివ్వలేదు
హ్మ్.
అని అంటే అది సాధ్యం కాదు. రాజు ఏలేవాడు సంస్థానాధిపతి, ఆయన ముస్లిం అయినా కూడా అధిక శాతం హిందూస్ ఉన్నారు.
హ్మ్.
అదిగాక దేశంలో సెంటర్లో అది ఉన్నది, చుట్టుముట్టంతా కూడా ఇండియా, మధ్యలో ఇంకో దేశం.
హ్మ్.
దీనికి ఎటు నుంచి బయట నుంచి రాకపోకలు లేవు, ఓడరేవు ఉండదు. కనుక విమాన ప్రయాణమైనా లేకుంటే సముద్ర ప్రయాణమైనా భారతీయ ఏరియా నుంచే టచ్ కావాలి తప్ప నీకు ఎవరైనా నువ్వు ఏదైనా అమ్ముకున్నా ఎవడైనా వచ్చి నీతో వ్యాపారం చేసినా ఈ త్రూ ఇండియానే ఇంటర్ఫీరెన్స్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కనుక ఇది ఆచరణ సాధ్యం కాదు, ఆచరణలో చాలా ఇబ్బందులు వస్తాయి.
హ్మ్.
నువ్వు ఎలాగైనా ఇండియాలో కలిసిపోవాల్సిందే, ఎందుకంటే నీ లొకేషన్ కరెక్ట్గా లేదని. అప్పుడు మరి వల్లభాయ్ పటేల్ గారు పోలీస్ యాక్షన్ అంటారు దాన్ని. సో ఆ తర్వాత దాన్ని హైదరాబాద్ సంస్థానం విలీనం చేసుకున్నారు.
హ్మ్.
అంటే ఆచరణ సాధ్యం కాదు అనే సంగతి పెట్టేసి నిజాం వద్దుమొర్రో అని గోల పెట్టినా సరే బలం ప్రయోగించి మీరు బలవంతంగా హైదరాబాదును కలుపుకున్నారు కదా.
హ్మ్.
ప్రజలు కోరుకుంటున్నారు, రాజు వద్దంటే ఉంది, ప్రజల అభిప్రాయమే ముఖ్యమని అన్నారు కదా.
హ్మ్. హ్మ్.
అట్లానే మరి అక్కడ కాశ్మీర్లో మీరు ప్లెబిసైట్ అంటే ప్రజాభిప్రాయ సేకరణ జరిపి అక్కడ మెజారిటీ వాళ్ళు ఓటు ఎటేస్తారో అప్పుడు అటువైపు దాన్ని విలీనం చేయాల్సింది కదా
హ్మ్. హ్మ్. అవును కదా! అట్లే చేయాలి మరి.
అని అంటే లేదు లేదు అక్కడ రాజుగారు మనకు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ప్లెబిసైట్ ఎందుకు అని అన్నారు.
హ్మ్.
మొన్న మొన్నటి దాకా ఒక వాదన వినబడుతూ ఉండేది,
హ్మ్.
కాశ్మీరు సమస్య శాశ్వతంగా పరిష్కారం కావాలంటే ప్రజాభిప్రాయ సేకరణ చేయండి,
హ్మ్.
మెజారిటీ ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే అతనే ఎమ్మెల్యే అవుతున్నాడు, ఎంపీ అవుతున్నాడు కదా.
హ్మ్.
అట్లాగే మెజారిటీ ప్రజలు ఓటు వేసి నేను కాశ్మీర్ వైపు, నేను పాకిస్తాన్ వైపు ఉంటా, నేను ఇండియా వైపు ఉంటా అని ఈ ఓటింగ్ సిస్టమ్ పెట్టేస్తే మెజారిటీ ప్రజల అభిప్రాయం ప్రకారం ఆ విలీనం అటో ఇటో చేసేస్తే ఇంకెవడు మాట్లాడు కదా అని మొన్న మొన్నటి దాకా కూడా ఒక వాదన వినబడింది రాజకీయ వర్గాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాదు, కాశ్మీర్ మొత్తం మా దేశంలో అంతర్భాగమే అని అంతర్జాతీయ వేదికలు, ఐక్యరాజ్య సమితి ఎదుట మన దేశ ప్రముఖులు ఎప్పుడు చెప్తానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందమైనటువంటి ఆ కాశ్మీరు ఆ చిత్రం పైన భా భారతదేశానికి ఒక కిరీటం పెట్టినట్టు ఆ ఫామ్, ఆ షేప్లో కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని మన ప్రపంచ పటంలో మన మ్యాప్ అలాగే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అందులో అంత భూభాగం మనకు లేదు.
హ్మ్.
ఇటువైపు నుండేమో కొంత భాగము పాకిస్తాన్ ఆక్యు ఆక్యుపై చేసుకుంది, అది P O K, Pakistan Pakistan occupied Kashmir.
హ్మ్.
ఇటు రైట్ సైడ్ ఏమో చైనా కొంత ఆక్రమించుకుంది.
చైనా తీసుకు
అంటే ఇలాగా ఉండదు అది, ఇటేమో ఈ ముక్క పోయింది, అటేమో ఈ ముక్క, ఇట్లా ఇట్లా బోడిగా ఇట్లా ఉంటుంది యాక్చువల్గా మన అధీనంలో ఉన్నటువంటి కాశ్మీర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఏంటంటే పరిష్కారము లేని సమస్య.
హ్మ్.
మనమే ఆనాడు గనుక రాజకీయ నాయకులమై ఉండి నిర్ణయాత్మక శక్తులుగా మనం ఉంటే ఏం చేసేవాళ్ళం అనేది మనం కూడా ఇప్పుడు ఏం చెప్పలేదు.
ఓకే.
కనుక అది మన బుద్ధికి మించినటువంటి సమస్య. కాశ్మీర్లో కాంగ్రెస్ పెద్దల యొక్క విధానం, ఆనాటి పెద్దల విధానం కాశ్మీర్లో రైట్ అయితే అదే విధానం హైదరాబాద్లో రాంగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో రైట్ అయితే అది కాశ్మీర్లో రాంగ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే పరిస్థితిని బట్టి మనం ఏదో నిర్ణయం చేయాలి కదా అని అంటారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సంఘ్ పరివార్ యొక్క వాదం ఏంటంటే మతం పేరు మీద దేశాన్ని విభజించొద్దు,
హ్మ్. హ్మ్.
ముస్లింలకంటూ వేరే దేశం అని పెట్టినాక ఇంకా దేశంలో ముస్లిమ్స్ ఎందుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
ఉండొద్దు కదా.
హ్మ్.
ఇండియాలో మేము హిందూ దేశంలో ముస్లిమ్స్ కూడా ఉంటామన్నప్పుడు పాకిస్తాన్, బంగ్లాదేశ్ మొత్తం కలిపేసి అఖండ భారత్ చేసేయండి.
హ్మ్.
మతం పేరు మీద అని ఒక దేశం నువ్వు ఒక ముక్క తీసుకుపోతావు, మళ్ళీ అక్కడున్నంతకంటే ఎక్కువ జనాభా ముస్లిమ్స్ ఇండియాలోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇది న్యాయం కాదు కదా.
హ్మ్.
కనుక ఈ విషయంలో ఈ సంఘ పరివారు వాళ్ళ వాదన చాలా న్యాయంగా కనపడుతుంది.
హ్మ్.
మరి అంతే కదా, నీకు ఏ కంట్రీ ఫర్ హిందూస్ అనేది ఒకటి, ఓ కంట్రీ ఫర్ ముస్లిమ్స్ అనేది ఒకటి క్రియేట్ చేసిన తర్వాత మరి ఆ ముస్లిమ్స్ కంట్రీ లోపల హిందూస్ ఉండొద్దు, ఈ హిందూ కంట్రీ లోపల ముస్లిమ్స్ ఉండొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పాకిస్తాన్ ఏమో ఇస్లామిక్ దేశము,
హ్మ్.
ఇక్కడ హిందూ మాత్రము ఓన్లీ హిందూస్ వరకు దేశం కాదు.
హ్మ్.
ఇక్కడ ఏమో అన్ని మతాలలో ఉంటారు, అక్కడ మాత్రం ఒట్టి ముస్లిం.
అవు.
అంటే ఇదంతా న్యాయం కాదు కదా అని.
హ్మ్.
అందుచేత ఒకటి చెప్తున్నాను ఏంటంటే, అంత్యదినములలో మనుష్య జాతులు మిళితములై ఒకరితోనొకరు పొసగక ఉందురు అని దానియేలు ప్రవక్త గ్రంథంలో దేవుడే ఒక ప్రవచనం చెప్పించాడు, వ్రాయించాడు.
హ్మ్. సార్.
దానియేలు రెండు నలభై మూడు, ఇనుమును బురదయు మిళితమై ఉండుట తమరికి కనబడెను. రెండు నలభై మూడు.
సార్.
అటువలే మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక ఉందురు.
మిలితరములై ఇనుము మట్టి. హ్మ్. ఉందురు.
అసలు మనుష్య జాతి అనేది సృష్టికర్త యొక్క దేవుని, సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క పరిపాలనలోనే ఉండాలి తప్ప తమను తాము ఏలుకోవడానికి వీళ్ళు సమర్థులు కాదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడనే కాదు, ఇప్పుడు యునైటెడ్ కింగ్డమ్ ఉంది,
హ్మ్.
స్కాట్లాండ్, ఐర్లాండ్ అండ్ ఇంగ్లాండ్, ఈ మూడు కలిస్తే United Kingdom, U K,
హ్మ్. హ్మ్.
the Great Britain అని అంటారు. అక్కడ ఐర్లాండ్ వాళ్ళు మేము వేరే దేశం, అసలు మీకు మాకేం సంబంధం అని చెప్పి ఐరిష్ రిపబ్లికన్ ఆర్మీ అని పెట్టి అక్కడ ఉగ్రవాదము, ఆయుధ వెపన్ కల్చరు, చాలా చాలా దాడులు ఇట్లాంటివి జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐఆర్ఏ
హ్మ్.
ఎక్కడ చూసినా కూడా. ఇంకా ఇదే కాదు, ఇప్పుడు నాగా నాగాల్యాండ్ మాకు ఇంకో దేశం కావాలి అని చెప్పి ఎప్పటి నుంచో వాళ్ళు అడుగుతున్నారు, మా దేశం మాకు ఇచ్చేసేయండి, మేము ఇండియాలో భాగం కాదు అని.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అంటే పేరుకు మాత్రం కలిసి ఉన్నట్టు ఉంటారు కానీ ఒకరితోనొకరు పొసగాక ఉందురు. ఇది బైబిల్లోని ప్రవచనం.
హ్మ్.
యేసు ప్రభు వారు మళ్ళీ వచ్చి శాంతి రాజ్యం స్థాపించినప్పుడు తప్ప అప్పటిదాకా భూలోకంలో సమాధానం ఉండదు,
హ్మ్. ఓకే. హ్మ్.
ఉండదు. ఇది అంచకాల సూచన.
హ్మ్.
దీనికి మనం జడ్జిమెంట్ ఇచ్చి నువ్వు ఇట్లా చేయాల్సి ఉండింది, అలా చేయాల్సి ఉండింది అని అనలే. మనల్ని తీసుకుపోయి అక్కడ కూర్చోబెడితే కూడా మనం చేసేది ఉండదు.
హ్మ్.
అక్కడ పరిస్థితులు అటువంటివి.
ఓకే.
అంచె దినాలలో మనుష్య జాతులలో సమాధానము, ఐక్యత ఉండదు.
హ్మ్.
అంతా దేశమంతా లోకమంతా అల్లకల్లోలమే, ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది.
హ్మ్.
అరబ్బులందరూ కలిసి ఉండరు, అరబ్బులలో వాళ్ళకి వాళ్ళకి విభేదాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అరబులు ఇస్రాయేల్ శత్రువులు అంటే కొన్ని అరబ్ దేశాలు ఇస్రాయేల్కు మిత్ర దేశాలు ఉన్నాయి.
మిత్ర దేశాలు ఉన్నాయి.
<laughs> అట్లా కనుక ఇక్కడ అల్టిమేట్గా మనం బైబిల్ దగ్గరికే రావాలి. సమాధానకర్తయగు అధిపతి నజరేయుడైన యేసు, మృత్యుంజయుడు, చనిపోయి లేచి తిరిగి మహిమలోకానికి వెళ్ళిన యేసు మళ్ళీ వస్తాడు భౌతికంగా, దృశ్యరూపకంగా వచ్చి. ఇప్పుడు President of America, Prime Minister of India ఎలా ఉన్నారు అలాగే కనబడే రూపంతో భౌతికంగా ఈ ప్రపంచంలో ఆయన ఒక గవర్నమెంట్, వన్ వరల్డ్ గవర్నమెంట్ స్థాపించి ఆయన వెయ్యేళ్ళు పరిపాలిస్తాడు. అప్పటిదాకా ఈ సమస్యలన్నీ ఇట్లాగే కొనసాగుతాయి. అందరి ఆర్గ్యుమెంట్ రైటే, ఎవడి ఆర్గ్యుమెంట్ వానికి రైట్. అందుకే చర్చలు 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 జరుగుతుంటాయి కానీ పరిష్కారం దొరకదు.
ఓకే. అంటే ఇప్పుడు యేసు ప్రభుల వారు వచ్చినప్పుడు సార్ ఇంకా ఇలాంటివి ఏముండవంటారు?
ఏముండవు, ఏం
ఈ రాష్ట్ర సరిహద్దుల గొడవలు, దేశ సరిహద్దుల గొడవలు,
పర్ఫెక్ట్ సమాధానము, శాంతి, అవగాహన, హార్మోనీ ఉంటుంది. బహుసుందరమైన ప్రపంచాన్ని ఆయన మాత్రమే సృష్టించగలరు తప్ప మనుషులకు చేతకాదు. ఎవరేం చెప్తారు? ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒకటే ఆర్గ్యుమెంట్, కాశ్మీర్లో రాంగు, హైదరాబాద్లో రైటు, హైదరాబాద్లో రాంగు, అక్కడ రైట్, ఒకటే ఆర్గ్యుమెంట్. సంస్థానాధీశుడే అప్పగించినప్పుడు ఎందుకు ఆయనను గౌరవించొద్దు అని హరిసింగ్ దగ్గర అంటారు. మరి సంస్థానాధీశుని అభిప్రాయం హైదరాబాద్లో ఎందుకు గౌరవించొద్దు అని అంటే దానికి తెల్ల ముఖం వేస్తారు. కనుక ఈ దీనికి పరిష్కారం లేదు. పరిష్కారం ఒకటే, యేసయ్య రావాలి, అప్పుడు శాంతి సమాధానం కలుగుతుంది. అప్పటిదాకా కలగదు. The world will know no peace until the King of Kings Jesus comes back.
Okay.